ఈరోజు ఈ వీడియోలో మ్యారేజ్ ఎప్పుడవుతుందని చాలామంది రకరకాలుగా జాతకాలు చూపిస్తూ ఉంటారు, అందరినీ అడుగుతూ ఉంటారు. అయితే వ్యక్తిగత జాతకం ఉన్న వాళ్ళకి, మేషరాశి మేషలగ్నంలో జన్మించిన వాళ్ళకి ఏ దశ ఏ అంతర్దశలో మ్యారేజ్ అవుతుంది, అలాగే రెండవది ఏంటంటే గోచార రీత్యా మ్యారేజ్ టైమింగ్స్ తెలుసుకోవడం ఎలాగా, ఇంకా మూడోది ఏంటంటే డిలే మ్యారేజ్ అంటే ఈ కాంబినేషన్లో ఉన్నప్పటికీ మ్యారేజ్ డిలే అవ్వడానికి కారణం ఏంటి అని ఈ మూడు విషయాలతో వీడియోని ముందుకు తీసుకొస్తున్నాం. చాలా చక్కటి ప్రిడిక్షన్స్ ఉంటాయి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది గాయత్రి జ్యోతిష్యాలయం. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. గాయత్రి జ్యోతిష్యాలయం. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గాయత్రి జ్యోతిష్యాలయం. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మేషరాశి మేషలగ్నం వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మేషరాశి మేషలగ్నంలో జన్మించిన వాళ్ళకి 100% మ్యారేజ్ ఎప్పుడవుతుంది అనేది ఎలా తెలుసుకోవాలి, వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఎలా తెలుసుకోవాలి, గోచారాన్ని అనుసరించి ఎలా తెలుసుకోవాలి. ఫస్ట్ మనం వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి మ్యారేజ్ టైం ఎలా తెలుసుకోవాలి. ఇక్కడ చిన్న కండిషన్ ఏంటంటే లాస్ట్లో వీడియోలో డిస్కస్ చేస్తాను. అదేంటంటే లేట్ మ్యారేజ్ అనేది ఉంటే అప్పుడు ఈ టైమింగ్స్ కరెక్ట్గా ఉన్నా సరే మ్యారేజ్ అయ్యే అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట. అయితే మామూలుగా లేట్ మ్యారేజ్ లేని వాళ్ళకి మ్యారేజ్ టైం కరెక్ట్గా ఎప్పుడు ఉంటుంది అంటే, మ్యారేజ్ అవ్వాలంటే ముఖ్యంగా మీకు మేషరాశి మేషలగ్నంలో జన్మించిన వాళ్ళకి 1వ స్థానాధిపతి, 7వ స్థానాధిపతి, అలాగే 12వ స్థానాధిపతి. వీళ్ళు ముగ్గురు కూడా అనుకూలించాలి. వీళ్ళ ముగ్గురికి సంబంధం ఉన్నా, లేకపోతే ఈ ముగ్గురులో ఎవరైనా ఇద్దరికి సంబంధం ఉన్నా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. 12వ స్థానం ఏంటయ్యా అంటే 7వ స్థానం ఏమో వివాహం అయితే 12వ స్థానం ఈ ప్లెజర్స్ ఆన్ బెడ్ అనమాట, అంటే ఫస్ట్ నైట్కి సంబంధించింది అనమాట. కాబట్టి ఖచ్చితంగా 12వ స్థానాధిపతి కూడా చాలా చాలా అవసరం. కాబట్టి 7, 11 లగ్నాధిపతి అంటే ఏంటంటే మీ జీవితంలోకి కొత్తగా వచ్చే వ్యక్తిని చూపిస్తాడనమాట. కాబట్టి ఎవరికైనా సరే దశ, అంతర్దశ, విశ్వంతరి దశ మూడు చూసుకోవాలన్నమాట. దశ, అంతర్దశ, విశ్వంతరి దశల్లో ఎక్కడో ఒక చోట గురువు శుక్రుడు ఉన్నా, లేకపోతే శుక్రుడు గురువు ఉన్నా, ఇలా ఉన్న మ్యారేజ్ అవుతుంది, మ్యారేజ్ టైం వచ్చినట్టే. లేదంటే మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, గురువు కుజుడు ఉన్నా, లేదా కుజుడు గురువు ఉన్నా, లేదా ఇప్పుడు ఇంకోటి ఏంటి, శుక్రుడు గురువు ఉన్నా, గురువు శుక్రుడు ఉన్నా, ఈ మూడు గ్రహాలు దశ, అంతర్దశ, విశ్వంతరి దశలో ఏ రెండు గ్రహాలు ఉన్నా ఖచ్చితంగా ఆ దశ అంతర్దశలో మ్యారేజ్ అవుతుంది. ముఖ్యంగా మీకు వీళ్ళు గురువు శుక్రులు సప్తమాధిపతులు, 12వ స్థానాధిపతులు, లగ్నాధిపతులు అయినా అవ్వకపోయినా చాలా వరకు గురువు శుక్రులు, శుక్రుల్లో గురువు అంతర్దశ వచ్చినప్పుడు చాలా వరకు అందరికీ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎవరికైనా సరే సప్తమాధిపతి అంటే శుక్రుడు ఏ దశ జరిగినా, ఏ అంతర్దశ జరిగినా శుక్రుడు యొక్క అంతర్దశ వస్తే, ఎందుకంటే మేషరాశి మేషలగ్నంలో జన్మించిన వాడికి శుక్రుడు సప్తమాధిపతి అయ్యాడు కాబట్టి ఏ అంతర్దశలో వచ్చినా సరే, అది రవి దశ కావచ్చు, చంద్రుడి దశ కావచ్చు, రాహు దశ కావచ్చు, ఏ దశలో అయినా సరే అంతర్దశలో శుక్రుడు వచ్చినప్పుడు సప్తమాధిపతి యొక్క అంతర్దశ వచ్చినప్పుడు మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక లాస్ట్ది ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్, వ్యక్తిగత జాతకంలో మ్యారేజ్ ఈ టైంలో కరెక్ట్గా అవుతుందని చెప్పడానికి చక్కటి ఉదాహరణ ఏంటంటే ఎవరి జాతక చక్రంలో అయినా 7వ స్థానంలో మేషరాశి మేషలగ్నం జన్మించిన వాళ్ళకి 7వ స్థానంలో ఏదైనా గ్రహం ఉండి ఆ గ్రహం ఏ నక్షత్రంలో ఉందో ఆ నక్షత్రాధిపతి యొక్క అంతర్దశ జరుగుతున్నప్పుడు అనుకోకుండా మ్యారేజ్ అయిపోతుంది. అసలు మీరు ఊహించరు అనమాట, మ్యారేజ్ టైం వచ్చేస్తుంది. చాలామంది అంటూ ఉంటారు, నేను అసలు అనుకోలేదు, సడన్గా సంబంధం వచ్చేసింది, ఇంకో 2 ఏళ్ళు చదువుకుందాం అనుకున్నాను, లేకపోతే ఒక 1 ఇయర్ ఆగి మ్యారేజ్ చేసుకుందాం అన్నాను, లేకపోతే అన్నయ్య పెళ్ళో చెల్లి పెళ్ళో అయినాక చేసుకుందాం అనుకున్నాను, ఇలా చెప్తూ ఉంటారు అనమాట. ఇలా సడన్గా మ్యారేజ్ అయ్యేది ఎప్పుడు అంటే ఎక్కువగా సప్తమాధిపతి సప్తమంలో ఏదో గ్రహం ఉండి మీ వ్యక్తిగత జాతకంలో ఆ గ్రహం ఏ నక్షత్రంలో ఉంటుందో ఆ నక్షత్రాధిపతి ఎవరవుతారో వాళ్ళ అంతర్దశలో చివరికైనా సరే మ్యారేజ్ చేసే అతను వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక గోచార రీత్యా అంటే ఏంటంటే మనకి రాశి ఫలాలు, సంవత్సర ఫలితాలు, నెల ఫలితాలు అన్నీ కూడా గోచారంలో చెప్తారు. గోచారంలో గ్రహాల స్థితిని బట్టి మ్యారేజ్ టైం ఎలా తెలుసుకోవచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఫస్ట్ పాయింట్ ఏంటంటే గోచారంలో మీ సప్తమాధిపతి కనుక మేషరాశిలోకి వస్తే, గోచారంలో మీ సప్తమాధిపతి అంటే శుక్రుడు కనుక గోచారంలో మేషరాశిలోకి వచ్చినప్పుడు మీరు మ్యారేజ్ టైంని గుర్తుపెట్టుకోవాలి. ఆ టైంలో సంబంధాలు వచ్చిన సడన్గా సంబంధాలు కుదరడం, మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇది కరెక్ట్గా సంబంధాలు చూసే వాళ్ళకి, మ్యారేజ్ చేసుకుందాం అన్న వాళ్ళకి వర్తిస్తుంది తప్ప చదువుకునే 17 ఏళ్ళు 16 ఏళ్ళ వాళ్ళకి ఆ టైంలో మ్యారేజ్ అయిపోతుందంటే అది అనవసర డిస్కషను. మ్యారేజ్ చూసుకునే వాళ్ళకి ఎప్పుడైనా సరే గోచారంలో మేషరాశి మేషలగ్నంలో ఉన్నప్పుడు మీరు కనుక మ్యారేజ్ చూసుకుంటే ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత రూల్ ఏంటంటే మీకు గోచారంలో రాహువు కేతువు 1, 7 స్థానాల్లో ఉన్న, 7, 1 స్థానాల్లో ఉన్న ఆ 18 నెలల్లో మ్యారేజ్ సడన్గా అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇక గోచారంలో రాహుకేతువులు 3, 11లో ఉన్న, 11, 3లో ఉన్నా సరే మ్యారేజ్ చాలా వరకు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక దాంతోపాటు గురువు గనక గురువు మీ జాతక చక్రంలో మీ 5, 7, 9 స్థానాలను చూస్తే, 5, 7, 9 స్థానాలను చూస్తే, ఏదో స్థానాన్ని ఒక స్థానాన్ని చూస్తే ఆ టైంలో మ్యారేజ్ సంబంధాలు వెతికితే తప్పకుండా మ్యారేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా గోచారంలో గురువుకి శుక్రుడికి అనమాట, గురుడికి శుక్రుడికి మధ్య సంబంధం ఏర్పడితే అది గురువుకి 3 దృష్టిలు ఉంటాయి అన్నమాట. అవి ఏంటంటే 5, 7, 9. గురువు కనుక శుక్రుడిని 5వ దృష్టితో చూసినా, లేకపోతే 7వ దృష్టితో చూసినా, లేదంటే 9వ దృష్టితో చూసినా సరే ఖచ్చితంగా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎలా తెలుసుకోవాలంటే కన్ఫ్యూజన్ లేకుండా గురువు ఉన్న స్థానం నుంచి, ఇప్పుడు గురువు మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మిథున రాశిలో ఉన్నాడు, మిథున రాశిలోకి మారుతున్నాడు. ఒకవేళ గురువు ఇక్కడ ఉన్నాడు అనుకోండి, గురువు ఉన్న స్థానం నుంచి లెక్క పెడితే 1, 2, 3, 4, 5 శుక్రుడు మీకు ఇలా 5వ స్థానంలో ఉన్నా, లేకపోతే మళ్ళీ ఇక్కడి నుంచి 1, 2, 3, 4, 5, 6, 7 ఎక్కడున్నా సరే, 8, 9 ఎక్కడున్నా సరే శుక్రుడు ఇలా నెలకు ఒకసారి మారుతూ ఉంటాడు కదా, ఇలా వచ్చి గురువుకి శుక్రుడికి కనెక్షన్ ఏర్పడినప్పుడు, ఎందుకంటే గుర్తుపెట్టుకుని గురువుకి 5, 7, 9 దృష్టిలు ఉంటాయి కాబట్టి గురు శుక్రులకు సంబంధం ఏర్పడినప్పుడు చాలా వరకు వచ్చే సంబంధాలు సెట్ అయిపోయి మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ టైంలో మీరు గనక వివాహం కోసం చూడడం, వెతకడం చేసినట్లయితే ఈ సంబంధం ఏర్పడినప్పుడు ఖచ్చితంగా మ్యారేజ్కి చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక లాస్ట్ ఏంటంటే శని కూడా మ్యారేజ్ విషయంలో చాలా వరకు పర్ఫెక్ట్గా అనుకూలిస్తాడు కాబట్టి కొన్ని శని కాంబినేషన్లు ఉన్నప్పుడు, ఒకవేళ గోచారంలో శని మీ రాశిలో ఉన్నా, పంచమంలో ఉన్నా, 7లో ఉన్నా, 9లో ఉన్నా, మేషరాశి మేషలగ్నం వాళ్ళకి రాశిలో ఉన్నా, లేదంటే పంచమం అంటే సింహరాశిలో ఉన్నా, లేకపోతే సప్తమం అంటే తులారాశిలో ఉన్నా, ఇక 9వ స్థానం అంటే ధనుసు రాశిలో ఉన్న చాలా వరకు మ్యారేజ్ ఆ 2.5 ఏళ్లలో మ్యారేజ్ అనేది అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ గ్రహాలన్నీ ఇంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మ్యారేజ్ అనేది 30 ఇయర్స్ తర్వాత అవ్వడానికి కారణం ఏంటంటే, ఎవరి జాతక చక్రంలో అయినా సరే శని వక్రించకుండా నార్మల్గా ఉండి మేషరాశిలో ఉన్నా, లేదంటే మీకు ఏడో స్థానం తులారాశిలో ఉన్నా చాలా వరకు మ్యారేజ్ అనేది డిలే అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నాం, గురువు శుక్రుడు అనుకూలంగా ఉన్నప్పుడు మ్యారేజ్ అవుతుంది అనుకుంటున్నాం కదా, వ్యక్తిగత జాతకంలో కనుక గురువు శుక్రుడితో కలిసి రాహువు శని లాంటి పాపగ్రహాలు ఉంటే, లేదా శుక్రుడితో రాహువు శని శుక్రుడు ఉన్నా సరే, ఇలా శుక్రుడు మనకి వివాహ సంసార జీవితాన్ని ఏర్పరుస్తాడనమాట. అలాంటి శుక్రుడు కనుక మోర్ దెన్ 2 పాపగ్రహాలు కుజుడితో కానీ రవి శని శుక్రులు ఉన్న, రవి కుజ శుక్రులు ఉన్న, గురువు కూడా అందులో ఉంటే, ఇలా ఎక్కువ 4 గ్రహాలు శుక్రుడు గురువుతో కలిపి 4 గ్రహాలు ఉంటే అందులో 2 పాపగ్రహాలు అయితే, పాపగ్రహాలు అంటే రవి కుజ శని రాహు కేతువులు ఉంటే, గురు శుక్రులతో కానీ శుక్రుడితో కానీ గురువుతో కానీ ఉంటే మ్యారేజ్ చాలా వరకు డిలే అయ్యే అవకాశం ఉంటుంది. అన్కన్వెన్షనల్ మ్యారేజ్ అంటారు కదా, అంటే 10 ఏళ్ల గ్యాప్తో అవ్వచ్చు, ఇంటర్ కాస్ట్ అవ్వచ్చు, లేదంటే ఇంకా రకరకాలుగా అవ్వచ్చు అనమాట. అంటే ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళని చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఇలా రాహువు శనితో గురు శుక్రులు కలిసిన, రాహు కుజుడితో గురు శుక్రులు, పాపగ్రహాలతో గురువు శుక్రుడు కలిసినప్పుడు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. సో కొన్నిసార్లు ఆ మ్యారేజ్ కూడా కొంతవరకు ఫెయిల్ అవ్వడం, మళ్ళీ ఇంకో మ్యారేజ్ చేసుకోవాల్సి రావడం, ఇలాంటివన్నీ కూడా ఇలా గ్రహాలు కాంబినేషన్ ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. ఎక్కువగా లేటుగా మ్యారేజ్ అవ్వడానికి ఇంకొక లాస్ట్ కాంబినేషన్ ఏంటంటే, ఎవరికైతే కర్కాటక రాశిలో గురువు కేతువు ఉంటారో, గురువు కేతువు ఉన్న వాళ్ళకి మ్యారేజ్ లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కర్కాటక రాశిలో గురువు ఉచ్చ పొందుతాడు. అలాంటి గురువుని కేతువు ఎప్పుడైతే పట్టుకుంటాడో అప్పుడు కూడా మ్యారేజ్ అనేది డిలే అవుతుంది. చాలామందికి ఏంటంటే ఒకవేళ మ్యారేజ్ అయినా సరే ఆ సంసార జీవితం స్టార్ట్ అవ్వడానికి కనీసం 2-3 ఏళ్ళు అయినా సరే టైం పడుతుంది. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే గురువు కేతు ఉన్న వాళ్ళకి పెద్దగా ఈ సంసార జీవితం మీద ఇంట్రెస్ట్ అనేది ఉండకపోవడం వల్ల నాకు టైం కావాలి, నేను నిన్ను యాక్సెప్ట్ చేయడానికి టైం కావాలి, ఇలా ఎక్కువగా ఏడిపించుకుంటారనమాట. లవ్ చేసుకున్న వాళ్ళు కూడా గురువు కేతువు గనక ఎక్కువగా కర్కాటక రాశిలో అంటే మీకు చతుర్థంలో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా రిలేషన్లోంచి తొందరగా బయటకు రావడం మంచిదన్నమాట. అలాగే ఉన్నారంటే వాళ్ళు ఏది చెప్పరు, మిమ్మల్ని బయటికి వెళ్ళనివ్వరు అనమాట. ఎక్కువగా ఇంకొక కాంబినేషన్ ఏంటంటే శని శుక్రుడు ఆస్పెక్ట్లో ఉండాలి. శని నుంచి శుక్రుడు 7వ స్థానంలో, అలాగే శుక్రుడి నుంచి శని 7వ స్థానంలో ఉండి శని వక్రీకరించినప్పుడు కూడా చాలా వరకు పర్సనల్ లైఫ్లో డిస్టర్బెన్స్ ఉంటాయి. వాళ్ళు కూడా అంటే రిలేషన్షిప్లో పెళ్ళైనా కూడా ముందుకు వెళ్ళే అవకాశం తక్కువగా ఉంటుంది. పెళ్లి కాకముందు మాత్రం ఈ శని శుక్రుడు ఇలా ఆస్పెక్ట్లో ఉన్న వ్యక్తులు శని వక్రీకరించున్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఇప్పటికీ తేల్చరు అనమాట. మీరు వాళ్ళని నమ్ముకుని ఉంటే సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయే అవకాశం ఉంటుంది. ఇలా కాంబినేషన్ ఉన్నప్పుడు కూడా మ్యారేజ్ విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది.